Degree of polynomial. Degree of polynomial ఏంటి? The highest power of variable. Highest power of variable అంటే ఎస్ చూద్దాం. ఇప్పుడు వచ్చేటప్పటికి ఒక ఎగ్జాంపుల్ ఇద్దాం. మనం వచ్చేటప్పటికి ఒక ఎగ్జాంపుల్ ఇద్దాం. ఎగ్జాంపుల్ ఏంటంటే 6x cube minus 4x square plus 6x plus minus 4, sorry minus 4. దీని డిగ్రీ ఎంత అంటే దీని వేరియబుల్ యొక్క పవర్ ఎంత? 3. వేరియబుల్ పవర్ 2, ఈ వేరియబుల్ పవర్ 1. ఇక్కడ వేరియబుల్ ఉంటుందని చెప్పాను 0. Okay, variable power. Okay, ఇలా వేరియబుల్ పవర్లో హైయెస్ట్ ఏది? 3. దాన్నే మనం ఈ పాలినామియల్ యొక్క డిగ్రీ అని చెప్తాం. The highest power of variable, వేరియబుల్లోని highest power దేనికైతే ఉంటుందో దాన్ని is called degree of polynomial. ఆ పాలినామియల్ యొక్క డిగ్రీ అని చెప్తాం. అంటే డిగ్రీ ఎంత అవుతుంది? 3 అవుతుంది. ఈ పాలినామియల్ డిగ్రీ ఎంత అవుతుందంటే 3 అవుతుంది. అర్థమవుతుంది కదా ఇప్పుడు? ఓకే, అయితే ఇప్పుడు నెక్స్ట్ వచ్చేటప్పటికి monomial. Next types of polynomials చూద్దాం. Types of polynomials based on terms. అందులో ఉండేటటువంటి టర్మ్స్ని బేస్ చేసుకొని, అందులో ఉండేటటువంటి టర్మ్స్ని బేస్ చేసుకొని పాలినామియల్స్ మనకి 3 types: monomial, binomial, trinomial. Okay, ఈ 3 కూడా మనకి ఏంటి మనకు తెలుసు. మోనోమియల్, మోనోమియల్ అంటే మోనో అంటే మనం ఎక్కడో సైన్స్లో చదువుకున్నాం కార్బన్ మోనాక్సైడ్ అని. కార్బన్ మోనాక్సైడ్ చదువుకున్నాం. కార్బన్ మోనాక్సైడ్ అంటే అర్థం ఏంటి? ఒకే ఒక ఆక్సిజన్ ఉండేది అని అర్థం. ఓకే, కాబట్టి 1 అంటే మోనా అని మనకి సైన్స్లో ఆల్రెడీ తెలిసింది. కాబట్టి మోనోమియల్ అంటే అర్థము ఒకే ఒక టర్మ్ ఉండేవి. Which polynomial have only one term. A polynomial అయితే ఒకే ఒక టర్మ్ని కలిగి ఉంటుందో that polynomial is called monomial. Monomial అనేది మనకి అర్థమైంది. మోనోమియల్ అంటే 4x sub 4x cube, this is monomial. అయితే మీకు డౌట్ రావచ్చు, ఆల్జిబ్రికల్ ఎక్స్ప్రెషన్ కదా సార్ పోలినామియల్ అంటున్నారు. ఆల్జిబ్రికల్ ఎక్స్ప్రెషన్ అంటే ఏం చెప్పారు? ఆల్జిబ్రిక్ ఎక్స్ప్రెషన్, ఆల్జిబ్రిక్స్ని ప్లస్తో కానీ మైనస్తో కానీ కలిపి రాస్తే అది ఆల్జిబ్రిక్ ఎక్స్ప్రెషన్ అవుతుంది అన్న. మరి ఇందులో ఒక టర్మే ఉంది, మరి ఇది ఆల్జిబ్రిక్ ఎక్స్ప్రెషన్ ఎక్కడ అవుతుందంటే ఎస్ దీని పక్కన 0 ఉంటుందని ఊహించుకోండి. ఎస్ దీని పక్కన కూడా ఎక్స్ పవర్ 0 ఉంటుంది కదా ఖచ్చితంగా. ఎస్, కాబట్టి దీని పక్కన మనకు కనిపించకుండా ఇంకొక టర్మ్ అనేది ఉంటుంది. కాబట్టి ఇది ఆల్జిబ్రికల్ ఎక్స్ప్రెషనే. కాబట్టి ఆల్జిబ్రికల్ ఎక్స్ప్రెషన్, ఈ ఆల్జిబ్రికల్ ఎక్స్ప్రెషన్ అనేది చూస్తే ఎన్ని ఉన్నాయి ఇందులో టర్మ్స్? ఓన్లీ ఒకటే, మనకు కనిపించేది ఒకటే. కాబట్టి ఒక టర్మ్ ఉంది కాబట్టి మోనోమియల్ అంటాం. మరి బైనోమియల్ అంటే ఏంటి? బైనోమియల్ అనేటప్పటికి ఇందులో 2 టర్మ్స్ ఉంటాయి, కనబడతాయి మనకి డైరెక్ట్ 2 టర్మ్స్. ఓకే, ఇక్కడ 2 టర్మ్స్ అనేవి మనకు కనిపిస్తున్నాయి. ఇందులో 2 టర్మ్స్ ఉన్నాయి కాబట్టి బైనోమియల్ అంటారు. Which polynomial have two terms only, that polynomial is called binomial. A polynomial అయితే టూ టర్మ్స్ మాత్రమే కలిగి ఉంటుందో ఆ పోలినామియల్ మనం బైనోమియల్ అంటాం. ట్రైనోమియల్ అంటే మీకు అర్థమైపోయింది, ఇంకేముంది. ట్రైనోమియల్కి వచ్చేటప్పటికి 3x² + 4x - 3, ఇది 3 టర్మ్స్ ఉన్నాయి. 1 2 3, 3 టర్మ్స్ ఉన్నాయి కాబట్టి ఇక్కడ ఆల్జిబ్రిక్ అని ఏదైతే చెప్పానో ఇక్కడ వీటిలో టర్మ్స్ అని అంటూ ఉంటారు. ఓకేనా? 3 టర్మ్స్ ఉన్నాయి కాబట్టి 3 టర్మ్స్ మనకి ఏంటి, 3 టర్మ్స్ ఒక పోలినామియల్లో 3 టర్మ్స్ ఉన్నట్టయితే దాన్ని ట్రైనోమియల్ అని చెప్పేసి అంటాం. In which polynomial have 3 terms that polynomial is called trinomial. మీకు అర్థమైందేమో అనుకుంటున్నాను. దీని తర్వాత types of polynomials based on degree, degree base చేసుకుని మనం types of polynomials ని కూడా చూద్దాం. ఇంతకు ముందు చెప్పుకున్నటువంటివి ఏంటి, ఇంతకుముందు చెప్పినవి టర్మ్స్ ని బేస్ చేసుకొని చెప్పాం. అందులో 1 టర్మ్ ఉంటే మోనామియల్ అని, 2 టర్మ్స్ ఉంటే దాన్ని బైనోమియల్ అని, 3 టర్మ్స్ ఉంటే ట్రైనోమియల్ అని. సార్ నాకు డౌట్ వచ్చింది, 4 టర్మ్స్ 5 టర్మ్స్ 6 టర్మ్స్ ఉంటే ఏం చెప్పరా అంటే 4 టర్మ్స్ ఉంటే 4 టర్మ్స్ పోలినామియల్, 5 టర్మ్స్ ఉంటే 5 టర్మ్స్ పోలినామియల్, 6 టర్మ్స్ ఉంటే 6 టర్మ్స్ పోలినామియల్. కాబట్టి ఇంకా దాన్ని మనం చెప్పవసరం లేదు. అయితే 4 టర్మ్స్ ఉండే దాన్ని 4 టర్మ్స్ పోలినామియల్ అని చెప్పొచ్చు, లేకపోతే బై క్వాడ్రాటిక్ పోలినామియల్ అని కూడా చెప్పొచ్చు. ఓకే, దాన్ని ఓకే పక్కన పెట్టండి. 4 terms polynomial, 5 terms polynomial, 6 terms polynomials, ఇంకా అదంతా ఓకే. అందుకే ఇక్కడ చెప్పేటప్పుడు వేరే నేమ్స్ న్యూ కొత్తగా అంటే 1 టర్మ్ పోలినామియల్ అనకూడదు సార్, మోనోమియల్ని 1 టర్మ్ పోలినామియల్ అనకూడదు. ఎందుకు అనకూడదు? 1 టర్మ్ పోలినామియల్కి ఒక పేరు పెట్టారు. ఏం పేరు పెట్టారు అంటే ఎస్ మోనోమియల్ అని పేరు పెట్టారు. 2 టర్మ్స్ పోలినామియల్ అనకూడదు సార్, 2 టర్మ్స్ ఉంటాయి అనొచ్చు. దానికి వేరే పేరు ఏం పేరు పెట్టారంటే బైనోమియల్ అని చెప్పి పేరు పెట్టారు. ఓకే, అదే టర్మ్స్ బేస్ చేసుకుని ఇక్కడ మనం డిగ్రీ బేస్ చేసుకొని types of polynomial చెప్పడం జరుగుతుంది. జీరో పోలినామియల్ అంటే ఏంటి సార్? జీరో పోలినామియల్ అంటే ఏంటంటే ఇక్కడ జాగ్రత్తగా చూడండి. ఇక్కడ ఉండేటటువంటి ఒక ఆల్జిబ్రిక్, మీకు ఆల్రెడీ చెప్పాను ఆల్జిబ్రిక్ అంటే ఏంటో, స్టార్టింగ్ నుంచి చూస్తున్నారు కాబట్టి మీకు అర్థమవుతుంది. ఇక్కడ వచ్చేటప్పటికి ఈ ఆల్జిబ్రిక్లోని లేకపోతే ఈ టర్మ్, ఈ ఆల్జిబ్రిక్ని ఏమంటాం, టర్మ్ అని కూడా అంటాం. ఈ టర్మ్లోని దీన్ని కోఎఫిషియంట్ అంటారు, దీన్ని వేరియబుల్ అంటారు, దీన్ని పవర్ అంటారు. కోఎఫిషియంట్ అంటే అర్థం coefficient of x cube. Coefficient of x cube అంటే అర్థం ఏంటి, ఎక్స్ క్యూబ్ పక్కన ఉండే నెంబర్ ఏది అని అడగడం. కోఎఫిషియంట్ ఆఫ్ ఎక్స్ క్యూబ్ అంటే ఎక్స్ క్యూబ్ పక్కన ఉండే నెంబర్ ఏంటి అని చెప్పేసి అడుగుతున్నాడు. అంటే 5. ఎస్, వేరియబుల్ ఏంటి ఎక్స్, పవర్ ఏంటి ఎక్స్, ఎక్స్ వేరియబుల్కి నెత్తి మీద ఉండేది ఏంటి 3, దాన్ని పవర్ అంటాం. ఎస్, లేదా ఎక్స్పోనెంట్ అని కూడా అంటాం. ఓకే, క్లియర్ కదా. అయితే ఇప్పుడు వచ్చేటప్పటికి ఇలా కోఎఫిషియంట్ ప్లేస్లో 0 ఉంటే, జాగ్రత్త గురించి చూడండి, కోఎఫిషియంట్ ప్లేస్లో 0 ఉంటే దాన్ని మనం ఖచ్చితంగా ఏమనొచ్చు అంటే జీరో పోలినామియల్ అనొచ్చు. అదే చూడండి, the coefficient of variables, the coefficient of variable, variable యొక్క కోఎఫిషియంట్ అనేది అంటే వేరియబుల్ పక్కనే ఉండేది అని అర్థం. If the coefficient of variable in each term, ప్రతి టర్మ్లో కూడా చూడండి, ఇది ఒక టర్మ్, ఇది ఒక టర్మ్, ఇది ఒక టర్మ్, ఇది ప్రతి టర్మ్లో కూడా ఈ 0 coefficient of variable, coefficient of variable, coefficient of variable. ఇక్కడ ఏంటుంది సార్ అంటే ఇది 1, పైన చెప్పాను కదా x power 0 coefficient of variable. ఇలా కోఎఫిషియంట్ ఆఫ్ వేరియబుల్ అనేది వేరియబుల్ పక్కన ఉండేటటువంటి నెంబర్ అనేది 0 ఉంటే, ప్రతి టర్మ్లో కూడా 0 ఉంటే such polynomial is called zero polynomial అంటారు. అర్థం అంటే ఇప్పుడు suppose for example 0x cube, suppose 0 power 100, 0 x power 99, 0 x power 2 ఇలా రాసాం. అన్నిటికీ కోఎఫిషియంట్ ఆఫ్ వేరియబుల్, వేరియబుల్ పక్కన ఉండేటటువంటి నెంబర్స్ అనేవి ఎలా ఉన్నాయి? జీరోస్. కాబట్టి దీన్ని మనం ఏమనొచ్చు అంటే ఎస్ జీరో పాలినామియల్ అనొచ్చు. ఈ దీంట్లో దీని యొక్క డిగ్రీ చెప్పండి, దీని డిగ్రీ ఎంత? హైయెస్ట్ పవర్ ఆఫ్ వేరియబుల్ కదా, వేరియబుల్కి పవర్లో హైయెస్ట్ నెంబర్ ఏదైతే ఉంటుందో దాన్ని కదా మనం డిగ్రీ ఆఫ్ పాలినామియల్ అంటాం. కాబట్టి 3. మరి ఇది జీరో పాలినామియల్, ఇది జీరో పాలినామియల్, దీని డిగ్రీ చెప్పండి 100. కాబట్టి ఒక్కొక్కరు ఒక్కొక్కటి చెప్పడానికి అవకాశం. ఇది ఎంత సింప్లిఫై చేయండి ఏమొస్తుందో చూద్దాం. 0 into x cube 0, 0 into x square 0, 0 into x 0, 0 into x 0, x power 0 0, జీరోలు అన్నీ యాడ్ చేస్తే 0, అంటే లాస్ట్కి వచ్చే ఆన్సర్ 0. ఈ జీరోనే మనం ఏమంటున్నామంటే జీరో పాలినామియల్ అంటాం. క్లియర్గా చెప్పుకోవాలనుకుంటే జీరో ఏ జీరో పాలినామియల్. జీరో కాన్స్టెంట్ అవుతుంది. ఎస్, కాన్స్టెంట్లోని 1 2 3 4 నెంబర్సే ఇక్కడ పాలినామియల్లో కాన్స్టెంట్గా చెప్తాం. జీరోని ఇక్కడ కాన్స్టెంట్గా చెప్పాం. జీరో అనేది ఏంటంటే జీరో పాలినామియల్లో తీసుకుంటాం. 0 0 పాలినామియల్. ఇది చూడండి ఎంత సింప్లిఫై చేస్తే 0 వచ్చింది. ఇదంతా సింప్లిఫై చేయండి, 0 x power 100 0, 0 x power 99 0, 0 x square 0, ఇవన్నీ జీరోలు యాడ్ చేస్తే 0, అంటే ఓవరాల్గా 0 ఆన్సర్. ఈ 0 యొక్క డిగ్రీ చెప్పగలరా? చెప్పొచ్చు అనుకుంటారు కొద్దిమంది. చూడండి 0 ఎక్స్ పవర్ పక్కన 100 రాశాను, దీన్ని మల్టిప్లై చేయండి 0 చేస్తే దీన్ని మల్టిప్లై చేస్తే 0, 0 ఎక్స్ పవర్ 1000 దీన్ని మల్టిప్లై చేయండి 0, అంటే ఇది 0 పాలినామియల్, ఇది 0 పాలినామియల్. ఇది చెప్పినోడు డిగ్రీ ఎంత చెప్తాడు? 100 అని చెప్తాడు. ఇది చెప్పినోడు ఎంత చెప్తాడు? 1000 చెప్తాడు. అందుకే జీరో పాలినామియల్కి ఎట్టి పరిస్థితుల్లోని దాని యొక్క డిగ్రీని డిఫైన్ చేయలేం. ఎందుకనంటే ఇది జీరో పాలినామియల్, ఇది జీరో పాలినామియల్, కానీ జీరో పాలినామియల్కి చూసినట్టు దీన్ని సింప్లిఫై చేస్తే 0 వస్తుంది, దీన్ని సింప్లిఫై చేసిన 0 వస్తుంది, దీన్ని సింప్లిఫై చేసిన 0, దీన్ని సింప్లిఫై చేసిన 0, అన్నిటికీ ఆన్సర్ అయితే 0. కానీ ఖచ్చితంగా చూడండి పక్కన రాసేటట్టు వేరియబుల్ పవర్ మన ఇష్టం వచ్చింది రాసుకోవచ్చు. అరే జీరో పాలినామియల్కి డిగ్రీ ఎంత అంటే 0 ఎక్స్ పవర్ 100, నాకు నేను రాసుకున్న దానికి 100 డిగ్రీ సార్ అని చెప్తాను. ఇంకోటి 1000 రాసుకుంటా, 1000 డిగ్రీ సార్ అంటాడు. అందుకే ఒక కాన్స్టెంట్గా లేదు కాబట్టి, డిగ్రీ అనేది కాన్స్టెంట్గా లేదు కాబట్టి ఏ పాలినామియల్కి అయితే డిగ్రీ కాన్స్టెంట్గా ఉండదో ఆ పాలినామియల్ని మనం జీరో పాలినామియల్ అంటామని కూడా చెప్పొచ్చు.
అర్థమైంది అనుకుంటాను క్లియర్గా. ఓకే, ఇప్పుడు చూస్తే మరి నాన్ జీరో, జీరో కాకుండా ఉండే కాన్స్టెంట్స్ ఏవైతే ఉంటాయో ఆ పాలినామియల్ చూద్దాం. Non zero constant polynomials. Non zero constant polynomials అంటే జీరో కాన్స్టెంటే కానీ జీరో తీసుకోకూడదు. 1 2 3 4 5 1/2 ఇలా అన్నీ కూడా కాన్స్టెంట్స్. జీరో కాకుండా మిగతా ఉన్న కాన్స్టెంట్స్ అన్నింటినీ మనం నాన్ జీరో కాన్స్టెంట్ పాలినామియల్స్ అంటారు. నాన్ జీరో అంటే జీరో తీసుకోకూడదు, కాన్స్టెంట్ పాలినామియల్. కాన్స్టెంట్స్ అంటే మిగతా నెంబర్స్ అన్ని constants. If the degree of polynomial is zero, degree zero అయితే, ఏ పాలినామియల్కి అయితే డిగ్రీ జీరో అవుతుందో that okay zero అవుతుందో that a polynomial is called constant polynomial. Yes, చూద్దాం. ఇప్పుడు 5 ఉంది, 5 పక్కన ఏమీ లేకపోతే ఏముంటుందని చెప్పాను, ఎక్స్ పవర్ 0. ఎందుకంటే ఎక్స్ పవర్ 0 వాల్యూ ఎంత, 1 కాబట్టి 1 5 సార్ 5. ఇప్పుడు దీని డిగ్రీ ఎంత, 0 కాబట్టి 0 డిగ్రీ కాబట్టి 0 డిగ్రీ ఉండేటటువంటి ఇది పోలినామియల్. నేను చెప్పాను ఇది కాన్స్టెంట్ పోలినామియల్, ఎందుకంటే దీని డిగ్రీ ఎంత, 0. 0 డిగ్రీ ఉండేటటువంటి పోలినామియల్ని మనం కాన్స్టెంట్ పోలినామియల్ అంటాము. క్లియర్ కదా? ఇక్కడ చూసినట్టయితే మీరు ఇందాక ఇది చూడలేదు, it's degree is undetermined, చెప్పలేము అని చెప్పాము. ఓకే, ఇది మీకు విషయం అర్థమైందేమో అనుకుంటున్నాను. 5x power 0, okay, దీని డిగ్రీ 0 కాబట్టి 0 డిగ్రీ ఉండే వాటిని నాన్ జీరో కాన్స్టెంట్ ఇంత చెప్పరు, మామూలుగా చెప్తారు కాన్స్టెంట్ పాలినామియల్ అంటారు. అందుకే కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాం. నాన్ జీరో కాన్స్టెంట్ పాలినామియల్ అని గుర్తుపెట్టుకోండి. నాన్ జీరో కాన్స్టెంట్ పాలినామియల్ అంటే 0 అనేది అక్కడ తీసుకోకూడదు. 0 అనే నెంబర్ ఇందులోకి వెళ్ళిపోతుంది, ఇందులోకి వెళ్ళిపోతుంది. 0 అనేది ఈ 0 అనే దాన్ని జీరో పాలినామియల్ అంటారు. మిగతా నెంబర్స్ అన్నింటినీ కూడాను కాన్స్టెంట్ పాలినామియల్లో తీసుకుని వెళ్తాం. అందుకే నాన్ జీరో, జీరో మాత్రం తీసుకోకూడదు, కాన్స్టెంట్ పాలినామియల్. మిగతా కాన్స్టెంట్ నెంబర్స్ అన్ని కూడా కాన్స్టెంట్ పాలినామియల్లోకి వెళ్తాయి. ఇప్పుడు అర్థమైంది కదా. నెక్స్ట్ చూసేద్దాం వచ్చి థర్డ్ వన్ లీనియర్ పాలినామియల్ చూద్దాం. లీనియర్ పాలినామియల్ అనేటప్పటికీ if the degree of polynomial is 1, degree of polynomial అనేది 1 అయితే, ఒక పాలినామియల్ యొక్క డిగ్రీ అనేది 1 అయితే, చూడండి వేరియబుల్ పవర్, ఇక్కడ వేరియబుల్ ఉంది, ఇక్కడ వేరియబుల్ ఉంటుందని చెప్పాను మీకు, ఎక్స్ పవర్ 0, దీని వేరియబుల్ యొక్క పవర్ 0, దీని వేరియబుల్ పవర్ 1, ఈ రెండింటిలోని పెద్దదేది 1 కాబట్టి దీని డిగ్రీ ఎంత అంటే 1, దీని డిగ్రీ 1, డిగ్రీ 1, 1 డిగ్రీ ఉండేటటువంటి ఏ పాలినామియల్ అయినా మనం లీనియర్ పాలినామియల్ అంటాం. ఇది మీకు అర్థమైంది. If the degree of polynomial is 1, that polynomial is called linear polynomial. Yes, దీని యొక్క జనరల్ ఫార్ములా ఎలా ఉంటుందంటే, స్టాండర్డ్ ఫామ్ అనేది ఎలా ఉంటుందంటే ax plus b. ఏ ఎట్టి పరిస్థితుల్లో ఏ ప్లేస్లో 0 తీసుకోకూడదు. ఎందుకంటే ఏ ప్లేస్లో 0 తీసుకున్నాం అనుకోండి, సపోజ్ ఇక్కడ దీని ప్లేస్లో 0 కానీ ఉందనుకోండి, అప్పుడు ఈ టర్మ్ 0 ఇంటూ ఈ టర్మ్ మొత్తం పోతుంది. ఈ టర్మ్ పోతే ఇదేమవుతుంది, కాన్స్టెంట్ పాలినామియల్ అయిపోతుంది. అందుకే a not equals to 0 అని కంపల్సరీగా చెప్పాలి. ఏఎక్స్ ప్లస్ బి అనమాట. ఏఎక్స్ ప్లస్ బి అనేది స్టాండర్డ్ ఫామ్ లేకపోతే జనరల్ ఫామ్ అనమాట. ఏఎక్స్ ప్లస్ బి అనేది లీనియర్ పాలినామియల్ యొక్క general form. Okay, quadratic polynomial అంటే ఏంటి? క్వాడ్రాటిక్ పాలినామియల్ అంటే 2 డిగ్రీ పాలినామియల్. ఇక్కడ చూడండి, 2 డిగ్రీ పాలినామియల్, 2 డిగ్రీ ఉండేటటువంటి పాలినామియల్ని చూడండి, దీని డిగ్రీ 2, దీని డిగ్రీ 1, దీని డిగ్రీ 0. అంటే హైయెస్ట్ పవర్ ఏంటి? 2. కాబట్టి దీని డిగ్రీ ఎంత అవుతుంది? 2 అవుతుంది. దీని డిగ్రీ 2, దీని డిగ్రీ 2. 2 డిగ్రీ ఉండేటటువంటి ఏ పాలినామియల్ అయినా మనం క్వాడ్రాటిక్ పాలినామియల్ అని చెప్పేసి అంటాం. If the degree of polynomial is 2, then that polynomial is called quadratic polynomial. Yes, quadratic polynomial కి డిగ్రీ ఎంత ఉంటుంది? 2 ఉంటుంది. లేదా 2 డిగ్రీ ఉండేటటువంటి ఏ పాలినామియల్ అయినా సరే మనం ఏం పిలుస్తాము? క్వాడ్రాటిక్ పాలినామియల్ అని చెప్పేసి పిలవడం జరుగుతుంది. దీని యొక్క జనరల్ ఫామ్ ఎలా ఉంటుందంటే, లేదా స్టాండర్డ్ ఫామ్ ఎలా ఉంటుందంటే, ax square plus bx plus c, a not equals to 0. A ప్లేస్లో ఎట్టి పరిస్థితుల్లో 0 తీసుకోకూడదు, ఎందుకంటే 0 తీసుకున్నట్టయితే టర్మ్ మొత్తం పోతుంది. అప్పుడు 2 డిగ్రీ ఏమవుతుంది? ఇప్పుడు 1 డిగ్రీ అవుతుంది. 1 డిగ్రీ అవుతుంది కాబట్టి లీనియర్ పాలినామియల్ అయిపోతుంది. కాబట్టి మీకు అర్థమవుతుంది అనుకుంటాను విషయము. ఎస్, కాబట్టి దీని యొక్క standard form ax square plus bx plus c. ఇక్కడ ఏ కామా బి కామా సి అనేవి ఎనీ రియల్ నెంబర్స్, ఏ నెంబర్స్ అయినా అవుతాయి. ఇక్కడ ఏ కామా బి కూడా రియల్ నెంబర్స్ అవుతాయి, ఏదైనా నెంబర్స్ అనమాట వచ్చి. ఓకే ఓకే అర్థమైంది. క్వాడ్రాటిక్ పాలినామియల్ అనేది క్లారిటీగా అర్థమైనట్టే కదా.
Fifth one.
క్యూబిక్ పాలినామియల్ చూద్దాం. క్యూబిక్ పాలినామియల్ ఏంటి అంటే 3 డిగ్రీ ఉండేటటువంటి పాలినామియల్స్ని క్యూబిక్ పాలినామియల్ అంటారు. 3 డిగ్రీ ఉంటే చాలు దాన్ని క్యూబిక్ పాలినామియల్ అంటారు. ఈ చూడండి ఎగ్జాంపుల్ చూడండి, దీని డిగ్రీ ఎంత చూడండి, x power 3 ఉంది, x power 2 ఉంది, x power 1 ఉంది, x power 0, మీకు అది తెలుసు. అంటే ఇప్పుడు హైయెస్ట్ పవర్ వేరియబుల్కి, ఏ వేరియబుల్కి హైయెస్ట్ పవర్ ఉంది? 3 ఉంది. కాబట్టి దీని డిగ్రీ ఎంత? 3 అనమాట. దీని డిగ్రీ 3. డిగ్రీ 3 ఉంది కాబట్టి ఈ పాలినామియల్ మనం క్యూబిక్ పాలినామియల్ అంటాం. అదే చెప్తున్నాను, if the degree of polynomial is 3, then that polynomial is called cubic polynomial. That's all. దీని యొక్క స్టాండర్డ్ ఫామ్, జనరల్ ఫామ్ అనేది ఎలా ఉంటుందంటే a x cube plus b x square plus cx plus c, మధ్యలో ప్లస్లే ఉండాలి, అంశం లేదు, మైనస్లు కూడా రాసుకోవచ్చు. Okay, a not equals to 0. A ప్లేస్లో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో 0 తీసుకోకూడదు. 0 తీసుకుంటే 0 ఇంటూ ఎక్స్ క్యూబ్ 0 అయిపోతుంది. అప్పుడు దీని డిగ్రీ ఎంత? 2. 2 degree polynomial quadratic polynomial, because this is cubic polynomial అనేది అవ్వదు అప్పుడు. అందుకే ఏ ప్లేస్లో ఎట్టి పరిస్థితుల్లో 0 తీసుకోకూడదు అనేది మీకు అర్థం అవుతుంది కదా. ఎస్, ఇప్పుడు చూసినట్టయితే ఎంత డిగ్రీ పాలినామియల్, ఎంత డిగ్రీ పాలినామియల్ అంటే మీకు అర్థమైంది. డిగ్రీ ఎంత ఉండాలి, ఎంత డిగ్రీ పాలినామియల్ అంటే ఎంత డిగ్రీ ఉండాలి. ఓకే, ఇప్పుడు సపోజ్ దీని డిగ్రీ చూడండి, ఎప్పుడు కూడా మనం ఆర్డర్లో చూస్తే ఫస్ట్ టర్మ్ యొక్క వేరియబుల్లే పెద్దది ఉంటుంది. చూడండి, దీనికంటే ఒకటి చిన్నది ఉంటుంది, దీనికంటే ఒకటి చిన్నది ఉంటుంది, 1, దీనికంటే చిన్నది 0. కాబట్టి ఫస్ట్ ఎన్ ఉంటే ఎన్ కంటే ఒకటి తక్కువ అంటే n minus 1, n minus 1 ఇంకొకటి తీసేయండి, -1 తీసేస్తే -2.
ఇంకొక -1 తీసేయండి, -1. అప్పుడు n -1 -1 -2, ఇందులోంచి ఇంకో -1 తీసేస్తాం. అలా తీసేగా తీసేగా లాస్ట్లో ఎన్ని టర్మ్స్ అయితే ఉంటాయో ఇప్పుడు చూడండి, ఇక్కడికి వచ్చేటప్పటికి 3 -1 2, 2 -1 1, 1 -1 0, లాస్ట్లో 1 -1 వస్తుంది చూడండి, 1 -1 అలాగనమాట. 1 -1 అంటే n -1, n -1 ఎప్పుడైతే వచ్చేసిందో ఎక్స్ పవర్ 0, ఎందుకంటే n -1 n -n 0 కాబట్టి 0 0 అయిపోయింది. 0 కాబట్టి ఎక్స్ పవర్ 0 1, లాస్ట్లో కాన్స్టెంట్ ఒకటే ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఇక్కడ కూడా కాన్స్టెంట్ ఉంది. This is the A form ఇది ఎంత డిగ్రీ అనేది, ఎంత డిగ్రీ ఉండేటటువంటి పోలినామియల్ యొక్క స్టాండర్డ్ ఫామ్ ఇది. ఓకే, ఈ standard form a x power n plus b x power n minus 1 plus c x n minus 2 plus and so on d x power n minus n. Okay, మీకు అర్థమైందేమో అనుకుంటున్నాను. ఓకే, ఇప్పుడు వచ్చేటప్పటికి a comma b comma c comma d అనేవి రియల్ నెంబర్స్, ఈ ఎక్స్ అనేది వేరియబుల్. పవర్లో ఉండే నెంబర్స్ గురించి మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. 3 ఉంది, 3 -1 2, 2 -1 1, 1 -1 x power 0. Okay, అది క్లియర్గా అర్థం అవుతుంది. అదే అప్లై చేశాను, n n -1 n minus ఇంకొక -1 తీసేస్తే n -2, తర్వాత అలా తీసుకుంటూ వెళ్ళిపోతాం. లాస్ట్ టర్మ్కి ఎప్పుడు కూడా ఏం చేయాలంటే ఫస్ట్ టర్మ్ ఎంత ఉంటే అంత చేయాలి. ఇప్పుడు 3 ఉందా, 3 3 -3 ఎంత అవుతుంది, x power 3 -3 x power 0, x power 0 అంటే 1 1 చూడండి, అందుకే ఇక్కడ లేదు ఎక్స్ అనేది ఎందుకు లేదు, లాస్ట్ వేసి ఎక్స్ పవర్ 3 -3 వస్తుంది అనమాట, అందుకే ఇంకా అది ఉండదు అనమాట. ఓకే, మీకు ఇది అర్థమైందేమో అనుకుంటున్నాను. మీకు క్లియర్గానే ఎంత డిగ్రీ పోలినామియల్ అంటే దాని డిగ్రీ ఎన్ ఉండాలి. చూడండి, దీని డిగ్రీ ఎంత, n -1 కంటే ఎన్ పెద్దదే కదా, కాబట్టి ఎంత డిగ్రీ, దీని డిగ్రీ ఎన్ కాబట్టి, దీని డిగ్రీ ఎన్ కాబట్టి ఇది ఎంత degree polynomial. If the degree of polynomial is n, then that polynomial is called nth degree polynomial. మీకు అర్థమైంది అనుకుంటాను క్లియర్గా. types of polynomials clear కదా? ఎస్.